అందరికీ నమస్తే అండి, నేను జర్నలిస్ట్ నవత. మీ అందరికీ తెలుసు, చాలామంది రాఖీస్ కోసం ఇన్వైట్ చేస్తూ కాల్ చేస్తున్నారు. Thank you so much. But అందరికీ తెలుసు నా హెల్త్ ఇష్యూ వల్ల నేను రాలేకపోతున్నాను. ఇంకా ఈ అన్న వాళ్ళను మన ఛానల్లో చాలాసార్లు చూసుంటారు, ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి ద్వారా. అండ్ అన్న వాళ్ళు లాయరు అండ్ బీజేవైఎం ఇలా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఎప్పుడు మా నేను వాళ్ళ ఇంటి ఆడపడుచునే, వాళ్ళు నాకు అన్నలే. నైట్ అయినా సరే నాతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చారు. నేనే చెప్పాను ఎంత నైట్ అయినా మీరు రాఖీ కట్టించుకోనే వెళ్ళాలి అని. Thank you అన్న. నేను మీకు రక్ష,
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష. హిందూ హిందూ బాయ్ బాయ్.
Hindu Hindu bye bye.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మన ఇద్దరం మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనందరం దేశానికి దేశానికి ధర్మానికి రక్ష. హిందూ హిందూ బాయ్ Bye bye.
Bye bye. Hindu Hindu bye bye.
నేను ప్రతిసారి చెప్తూ ఉంటా, అంటే మేము మొత్తం ఆడపిల్లలమన్నా, తోడబుట్టిన అన్నలు లేరు కానీ తోడుగా ఉండే అన్నలు మాత్రం మస్తు మంది వచ్చారు.
Hundred percent.
చాలా చాలా సంతోషంగా ఉంది.
నమస్తే. యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా రాబోయే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ యొక్క రాఖీ పౌర్ణమి సందర్భంగా సోదరి మనందరి ఆడబిడ్డ నవత గారి యొక్క గృహానికి వచ్చి ఇంట్లో మాకు నిజంగా ఆమె మాకు నిజంగా ఒక సో అన్నల్లాగా మా ఈరోజు సమాజంలో బయట జరుగుతున్నటువంటి అనేక సమస్యలలో కులం అనేటటువంటి ఒక సమస్య పెద్ద సమస్య. అలాంటి కులం అనే సమస్యను కూడా దాటి ఈరోజు ఒక హిందూ ధర్మం పేరిట మేమందరం కూడా ఒక అన్నా చెల్లెలుగా, అక్కా తమ్ముళ్ళుగా అవతరిస్తున్నాము. ఒక ఒక బంధాన్ని ఏర్పరచుకుంటున్నాం అంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం ఇలాంటి ఒక సోదర భావం మాత్రమే. ఈ యొక్క సోదర భావం కేవలం మనం ఒక మంచి అంటే ఈ కులాలకు అతీతంగా ఉన్నటువంటి ఒక మంచి సమాజాన్ని నిర్మించే విధంగా వాడుకోవాలి. అలాంటి సోదర భావంతో మన భవిష్యత్ తరాలు కూడా బాగుంటాయి. కాబట్టి ఈరోజు నవత సోదరి నవత ఇంట్లో ఆమె చేతితోటి రాఖీ కట్టించుకోవడం అనేది నిజంగా మా మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. Thank you తల్లి, thank you very much.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా అక్క నవత గారు ఈ రాఖీ కట్టింది కేవలం రాఖీ పండుగ కోసం కాదు, సంవత్సరం మొత్తం హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం, భారతదేశ ఐక్యత కోసం మనం అందరం కంకణం కట్టుకొని కులాన్ని ఇంటి లోపల వదిలి గడప దాటి హిందుత్వాన్ని కాపాడే విధంగా పోరాటం చేయాలా, కాపాడుకోవాలని చెప్పి ఒక ధర్మ రక్షణనే నవత గారి రాఖీ. అందరూ అంటారు, అరే పెద్దోళ్ళు ఈడ కడతారా బే మా వాళ్ళకని. మేము ఇక్కడ ఉన్న అందరం ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి కార్యకర్తలం. కానీ రాఖీ పండుగ ఎప్పుడు వచ్చినా మొట్టమొదట రాఖీ పండుగ కట్టేది మా నవతక్క గారు. రాఖీ పండుగ కట్టి మనమంతా హిందువులం, హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని ఒక మంచి సందేశాన్ని ప్రజలందరికీ ఇస్తూ ఈ యొక్క సాంస్కృతిక సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తున్న నవత గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, మీరు మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సంస్థపై ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈ యొక్క రాఖీ పండుగ చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నవత గారు ఈ రాత్రి ఈ సమయంలో కూడా మమ్మల్ని ఇంటికి పిలిచి సోదరి భావంగా మమ్మల్ని రాఖీ కట్టడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎల్లప్పుడూ తనకి మా తన మాకు రక్ష, మేము తనకు రక్షగా ఉంటామని ఈ యొక్క రోజు మేము తెలియజేసుకుంటాం.
సో అంటే నిజంగా అందరం కోరుకునేది ఒకటే, గడప లోపల కులం అనేది ఆచార వ్యవహారాల కోసం చెప్తూ ఉంటారు. కానీ ముందు త-, ముందు రోజులు రానున్న కొద్దీ నేను గడప లోపల కూడా కులం ఉండాలి ఉండాలి అని కోరుకోను, హిందుత్వం మాత్రమే ఉండాలని కోరుకుంటా. అదే రావాలి. ము-, నువ్వెవరు అంటే అప్లికేషన్స్ ఉంటాయి కదా, నేను ప్రతి వీడియోలో చెప్తా, జాబ్ అప్లికేషన్స్ కానీ ఎడ్యుకేషన్ అప్లికేషన్స్లో కానీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మాత్రమే ఉండాలి. మళ్ళీ హిందువులు అనగానే సబ్లాగ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఇవి ఉండకూడదు. హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ అనేది ఉండాలి. ఆ రోజు రావాలి, ఆ, ఆ రకంగా పోరాడాలి. జరిగిపోయిన కాలంలోని తప్పిదాలను చూపిస్తూ రేపటి ఫ్యూచర్ని నాశనం చేయొద్దు. వర్తమానంలో దాన్ని సరిదిద్దే ప్రయత్నం మనందరం చేయాలి. అది మనందరి బాధ్యత. దేశం కోసం అంటే కన్న తల్లిదండ్రులను చివరి వరకు చూసుకొని వాళ్లకు, ఆ, కర్మకాండాలు చేయడంతో వాళ్ళ రుణం తీర్చుకుంటామని చెప్తారు. మరి మనం పుట్టినప్పటి నుంచి మనల్ని మోస్తూ మళ్ళీ తనలోనే కలుపుకునే భూదేవి రుణం తీర్చుకోవాలి అంటే ఏ విధంగా తీర్చుకోగలుగుతామో నాకు తెలియదు. కానీ రుణం తీర్చుకోవాలి అని అంటే మాత్రం దేశం కోసం, ధర్మం కోసం ఇక నుంచి కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేయాలి. మీరందరూ కూడా మీ ఇంట్లో రాఖీ కట్టేటప్పుడు అన్నా నువ్వు నాకేం కానుకిస్తావు, లేకపోతే అన్నా నన్ను ఆశీర్వదించు అని కాదు, ప్రతి చెల్లి అన్నతో ప్రమాణం చేయించండి. నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష.
మనమందరం దేశానికి ధర్మానికి రక్ష, హిందూ హిందూ భాయి భాయి అనేది కంపల్సరీ చేయిస్తారని ఆశిస్తున్నాను. అలా రాఖీ కట్టుకున్న మీ వీడియోలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. నేను మీ ఇంటికి రాలేకపోతున్నాను కాబట్టి మా అన్న చెల్లెళ్ళవి, అక్క తమ్ముళ్ళ వీడియోలన్నీ మా మన ఛానల్లో ప్లే చేసి ఆ ఆనందాన్ని, ఆ తృప్తిని నేను కూడా పొందుతాను. జై హింద్, జై భారత్.